ఓం గం గణపతే నమః. ఓం నమో విష్ణవే నమః. ప్రేక్షకులకందరికీ నమస్కారం. ప్రేక్షకులకందరికీ ధనుర్మాస శుభాకాంక్షలు. ఈ వీడియో ద్వారా ధనుర్మాసం యొక్క విశిష్టత, ధనుర్మాసంలో చేయవలసిన పూజా విధానాలు, ఆచరించవలసిన నియమాలు, అలాగే ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు, ఏ దేవతారాధన చేయాలి, ఏ ఏ సమయంలో శుభముహూర్తం ఎప్పుడు, అలాగే ఏ ఏ పదార్థాలని నివేదనగా సమర్పించుకోవాలి అనే విషయాన్ని మీకు పూర్తిగా తెలియజేస్తున్నాను. ధనుర్మాసం యొక్క విశిష్టతని పూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. అంతే కూడా కాకుండా ఈ ధనుర్మాసంలో ఏ ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మనకు అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అనే విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నాను. ప్రేక్షకులకందరికీ ముందుగా ఒక విషయాన్ని మనవి చేసుకుంటున్నాను. మా ఛానల్ని సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియోని చూసిన వారందరూ తప్పక లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. @Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎందుకంటే మా ఛానల్ ద్వారా ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి విషయాలతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు అనేక విషయాలను మీకు ఎప్పటికప్పుడు మేము తెలియజేస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. @Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సూర్య భగవానుడు ధనురాశిలోకి ప్రవేశిస్తే ధనుర్మాసంగా పిలువబడుతుంది. ఈ సంవత్సరం ధనుర్మాసం 2025 డిసెంబర్ 16వ తేదీన సూర్య భగవానుడు ధనురాశిలోకి ప్రవేశించడంతో ధనుర్మాసం ప్రారంభమైంది. ధనుర్మాసం చాలా మహిమాన్వితమైనటువంటి మాసం, అనేక విశిష్టతలు సంతరించుకున్నటువంటి మాసంగా చెప్పబడుతుంది. ఈ మాసం మొత్తం విష్ణుమూర్తిని మనస వాచ కర్మణ యథాశక్తిగా పూజించినట్లయితే 1000 సంవత్సరములు విష్ణుమూర్తిని పూజించిన ఫలితం కలుగుతుంది. అన్ని వైష్ణవ దేవాలయాలలోనూ ఒక పండుగ వాతావరణం నెలకొని ఉంటుందని చెప్పాలి. చాంద్రమానం ప్రకారంగా వచ్చేది మార్గశిర మాసం, సౌరమానం ప్రకారంగా వచ్చేది ధనుర్మాసం. మార్గశిర మాసంలో చివరి 15 రోజులు, తర్వాత వచ్చే పుష్యమాసంలో మొదటి 15 రోజులు కలిపి ధనుర్మాసంగా పిలవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ ధనుర్మాసం మొత్తం ఆధ్యాత్మిక ప్రయోజనాలని సంతరించుకుంటుందని చెప్పాలి.
తిరుపతిలో అన్ని వైష్ణవ దేవాలయాల్లోనూ ఈ మాసం మొత్తం సుప్రభాతానికి బదులుగా తిరుప్పావైని పెడతారు. భక్తితో ఆరాధిస్తే, ఆర్తి కలగలిపి సేవిస్తే భగవంతుడు మానవులకి సద్గతులని ప్రసాదిస్తారు అని చెప్పి అందరికీ ఉన్నటువంటి విశ్వాసం. ఆ ప్రాప్తిని అనుభవించడం, ఆ అనుభవాన్ని సర్వవ్యాపకం చేయటమే శరణాగతి. ధనుర్మాస వ్రతం శరణాగతికి ప్రతీక.
మాసాలలో మార్గశిరం తానేనని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్తారు. ఈ ధనుర్మాసం మొత్తం ముఖ్యంగా చేయవలసిన విధి విధానాల్లో ప్రథమ విధి ముందుగా చెప్పుకోవాల్సింది తెల్లవారుజాముకు ముందే, అంటే బ్రాహ్మీ ముహూర్తం ముందే చీకటిలో ఉండగానే లేచి స్నానాది కార్యక్రమాలను పూర్తి చేసుకుంటూ ఇంటి ముందు చక్కని ముగ్గులు వేసి, ముఖ్యంగా తులసి కోట వద్ద గోమయంతో అలికి బియ్యపిండితో చక్కటి ముగ్గులు వేసి స్వామివారికి ఇష్టమైన శంకు, చక్రం, అలాగే అష్టదళ పద్మం ఇలాంటి ముగ్గులన్నీ వేయాలి. వేసిన తర్వాత ఆవు నేతితో దీపారాధనని వెలిగించి కృష్ణుని యొక్క విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటే తులసి మొక్కలో పెట్టి పూజా కార్యక్రమం అనేది చేసుకుంటారు. ఈ విధంగా చేసుకొని అమ్మవారికి ఇష్టమైనటువంటి తులసి అమ్మవారి అష్టోత్తరం, గోదాదేవి అష్టోత్తరం, తర్వాతనేమో కృష్ణుడి యొక్క అష్టోత్తరం చేసుకొని అటుకులు, పాలు, వీటిని పండ్లని నివేదనగా చేస్తారు. ఈ మాసం మొత్తం ఆ విధంగా చేయటం అనేది ప్రథమ కర్తవ్యం. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణుమూర్తి యోగ నిద్రకి ఉపక్రమించేటువంటి రోజు. తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి మేల్కొని శుద్ధ త్రయోదశి నాడు సకల దేవతాయుతుడై బృందావనానికి చేరుకుంటారు. ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుండి ముక్కోటి దేవతలతో లక్ష్మీ సమేతుడై స్వామి మనకి దర్శన భాగ్యాన్ని కలగజేస్తారు. ఆ దివ్య దర్శన భాగ్యం వలన మనకు చేసుకున్నటువంటి ఎటువంటి పాపాలైనా పటాపంచలైపోతాయని, అలాగే మన మనోవాంఛలు తప్పక సిద్ధిస్తాయని చెప్పి మోక్షం కూడా ప్రాప్తిస్తుందని అపారమైనటువంటి నమ్మకం భక్తులందరిలోనూ దాగి ఉంది. ధనుర్మాసంలో ముఖ్యంగా చేయవలసినవి తెల్లవారుజామున లేవటం, చన్నీటి స్నానం చేయటం, అర్చనలు చేయటం, నివేదన స్వామివారికి సమర్పించుకోవటం, స్వామికి షోడశోపచార పూజ కనుక చేస్తే చాలా మంచిది. అలా చేయలేకపోయినా ఒక కృష్ణుడి అష్టోత్తరం కానీ గోదా అష్టోత్తరం ముఖ్యంగా తులసి మొక్క వద్ద చదువుకోవటం, ధూపదీప నైవేద్యాలని సమర్పించడం, చదవగలిగితే గోవిందనామాలు తులసి మొక్క దగ్గరే, అలాగే ఇంటి వద్ద కానీ దేవుని పూజా గదిలో కానీ ఇలా చదువుకోగలిగితే చాలా మేలే జరుగుతుందని చెప్పాలి. స్వామి వారికి ఇష్టమైనటువంటి కట్టె పొంగలి కానీ చక్కెర పొంగలి కానీ మొదటి 15 రోజులు సమర్పించాలి అని చెప్పి పెద్దలు చెప్తున్నారు.
రెండవ 15 రోజులలో దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. అలా చెయ్యలేకపోయిన వారు, సమయం లేక చెయ్యలేక ఉన్నటువంటి వారు ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో వచ్చే ఏకాదశులు ఉంటాయి కదా, ఆ ఏకాదశి తిథి రోజున, అలాగే ప్రతి శనివారం ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం కూడా కనీసం ఆ రోజుల్లో అయినా కట్టె పొంగలి, ఈ దద్దోజనం, లేకపోతే చక్కెర పొంగలి వీటిని నైవేద్యంగా సమర్పించి అయితే మన మనోవాంఛలు తప్పక నెరవేరుతాయి. ఇంకా ధనుర్మాసంలో చేయవలసిన ముఖ్యమైన పనిలో ఈ ఇంటికి తీసుకోవాల్సిన రావాల్సిన కొన్ని వస్తువులు కూడా మనం చెప్పుకోవాలనుకున్నాం కదా. పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అంటే స్వామివారికి చాలా ప్రీతికరమైనటువంటి అటువంటి పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకొచ్చుకొని పచ్చకర్పూరంతో స్వామికి పూజ అయిపోయి నైవేద్యం అయిపోయిన తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఇక పూల విషయంలోకి వచ్చేటప్పటికి విష్ణుమూర్తిని అలంకార ప్రియుడు అంటారు కదండి అని, అందుకని విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి అనేక రకాల పుష్పాలు, గులాబీలు కానీ, చామంతులు, మల్లెలు, సన్నజాజులు, అలాంటి మందార, అనేక రకాల పుష్పాలతో పూజించాలి. అలాగే పుష్ప మాలికల్ని సమర్పించుకోవాలి. కృష్ణుని ఫోటో కానీ విగ్రహానికి కానీ వేసి పూజా కార్యక్రమం అనేది చేస్తారు. సగరి భగవన్నామస్మరణ చెయ్యాలి. ఆ విధంగా చేయవలసిన వాటిలో సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి. అలాగే శుచి శుభ్రతకి ముఖ్యంగా పాటించాలి. ఆ నెల రోజులు నామ సంకీర్తన, పుష్ప సమర్పణ, శరణాగతి అనే ఈ మూడింటిని తప్పకుండా ఆచరించాలి ఈ ధనుర్మాసం మొత్తం. ఈ ధనుర్మాసం మొత్తం తిరుప్పావైని చదవగలగాలి. అలా చదవగలిగితే చాలా మంచిది. ఒకవేళ చదవలేకపోతే తిరుప్పావై వస్తున్న టైంలో తిరుప్పావైని మనం వినాలి. ఈ తిరుప్పావై అంటే ఏమిటి అని అంటే సాక్షాత్తు భూదేవి అవతారమైన ఆండాళ్ రచించిన దివ్య ప్రబంధమే ఈ తిరుప్పావై. వేదాలు ఉపనిషత్తుల సారమే తిరుప్పావైని పురాణాల ద్వారా మనకి తెలుస్తున్నది. ముఖ్యంగా ఈ ధనుర్మాసానికి ఇంత ప్రాముఖ్యత, ఇంత ప్రాధాన్యత ఎందుకు సంతరించుకుంది అనే విషయాన్ని గనక మనకి తెలుసుకునే ముందు ఒక పురాణ గాథను కూడా మనం తెలుసుకోవాలి. అదేంటంటే తమిళనాడు రాష్ట్రంలోని తిరువాయూర్ జిల్లాలో శ్రీ విల్లిపుత్తూర్ అనే గ్రామంలో గోదాదేవి ఆండాళ్ళు విష్ణు చిత్తుని కుమార్తెగా ఆమె అవతరించారు. గోదాదేవి చిన్నప్పటి నుంచి తండ్రి వలె వటపత్ర సాయిని ఎంతో భక్తితో పూజిస్తూ అర్చిస్తూ రోజు తనే స్వయంగా పూలని తీసుకొచ్చి వాటిని మాలలుగా గుచ్చి వటపత్ర సాయికి సమర్పించడం చేస్తూ ఉండేది. యుక్త వయసు వచ్చిన తర్వాత ఆమె మానవ మాతృని కాక శ్రీ రంగనాథుడినే వివాహం చేసుకుంటానని దీక్ష పూనుతుంది. ఈ ధనుర్మాసం మొత్తం వేకుజాముని లేచి నిత్యం విష్ణుమూర్తిని పూజిస్తూ తన అనుభూతిని, భావాలని ఒక పద్యంగా పాసురం రూపంలో రచించేది. అలా రోజుకొక్క పాసురం చొప్పున 30 పాసురాలని ఈ మాసంలోనే ఆమె రచించి వాటిని విష్ణువుకి అంకితం చేసింది. ఆమెకు భక్తికి మెచ్చిన ఆ రంగనాథుడు ఆమెని వివాహం చేసుకుంటారు ఈ ధనుర్మాసంలోనే. అందువలనే ధనుర్మాసానికి ఇంత ప్రాముఖ్యత, ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పాలి. ఈ మాసంలో విష్ణువుని మధుసూదనుడు అనే పేరుతో పూజిస్తూ ఉంటారు. విష్ణాలయాల్లో ఉదయం పూట అర్చనలు చేసి నివేదన చేసిన ప్రసాదాన్ని పిల్లలకి పంచుతారు. దీనిని బాలభోగం అని పిలుస్తూ ఉంటారు. ముఖ్యంగా వివాహం కావలసిన యువతి యువకులు ఎవరైనా సరే ఈ ధనుర్మాసం మొత్తం వేకుజామునే చీకట్లో లేచి బ్రాహ్మీ ముహూర్తంలో పూజా కార్యక్రమాలను చేసుకోవటం, స్వామికి ఇష్టమైన పదార్థాలను నివేదన చేయటం కనుక చేసినట్లయితే వారికి శీఘ్రంగా వివాహం అవ్వటం, అనుకూలమైనటువంటి దాంపత్యం భాగ్యం లభిస్తుంది అని చెప్పాలి. మహిళలందరూ తమ ఇళ్ల ముందు ప్రతిరోజు అందమైన సంక్రాంతికి వరకు ముగ్గులు వేస్తారు. ఆవుపేడతో గొబ్బెమ్మలు చేసి ఆ గొబ్బెమ్మల పైన అంటే పువ్వులు, పూలతో పసుపు కుంకాలతో అందంగా అలంకరిస్తారు. నెల రోజులు హరిదాసుల కీర్తనలతో, జంగమ దేవతలతో, గంగిరెద్దులతో ఆడిస్తూ వారితో సందడిగా ఉంటుంది. ముగ్గిళ్లలో కళ్ళాపి చల్లి ముగ్గులతో కనువిందు కలగజేస్తూ ఉంటాయి. ధాన్యపు రాసులు ఇళ్లకు చేరటం, రైతుల సంబరాలు, పల్లెలు సంక్రాంతి వరకు ఇలా హడావుడిగా ఈ ధనుర్మాసం మొత్తం జరుగుతూ ఉంటుంది. ఇలా నెల రోజుల పాటు చేసే విష్ణువు యొక్క ఆరాధన చాలా విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఈ రోజుల్లో స్వామి వారికి సమర్పించే నివేదనలు ప్రసాదంగా స్వీకరిస్తే సకల శుభాలు కలుగుతాయి. ధనుర్మాసంలో ఒక చిలుకను తీసుకొచ్చి లక్ష్మీనారాయణుని ఫోటో ముందు పెట్టి పూజా కార్యక్రమాలు చేసిన ఉద్యోగంలో ఉన్నత స్థితికి ఎదగాలన్నా, అలాగే వ్యాపారంలో లబ్ధి సాధించాలనుకున్నా, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాన్ని చేపట్టాలనుకున్న వారందరి మనోవాంఛలు తప్పక నెరవేరుతాయని చెప్పి నూతన గృహ ప్రాప్తి కానీ, వివాహం కావాల్సిన వారికి వివాహం జరగటం, అంతే కూడా కాకుండా ధనుర్మాసంలో చివర సంక్రాంతి పండుగ ముందు రోజున భోగి రోజున గోదా కళ్యాణం అనేది అన్ని వైష్ణవ దేవాలయాల్లో జరుగుతూ ఉంటాయి. ఆ కళ్యాణాన్ని తిలకించాలి. ముఖ్యంగా ఆ కళ్యాణం అక్షింతల్ని శిరస్సును వేసుకోవాల్సిన వివాహం కావాల్సిన యువతి యువకులు ఆ విధంగా చేసుకున్నట్టయితే శీఘ్రంగా వాళ్ళకి వివాహం జరిగినటువంటి దాంపత్యం జీవితం లభిస్తుంది. ఈ ధనుర్మాసం మొత్తాన్ని గురించిన అనేక విషయాలని మీకు నేను తెలియచేశాను. ముఖ్యంగా ఈ వీడియోని చూసిన వారందరూ శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యే నమః అనే నామాన్ని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియోని చూసిన వారందరూ తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. @Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, శుభం.